నమస్తే అండి. ఈరోజు వీడియోలో విపరీతమైన రాజయోగం కలగాలి అన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. అలాంటి అవకాశాన్ని మనం కూడా పొందాలి, అదృష్టం అనేది మన తలుపు తట్టాలి అని అంటే గనక నిన్న నేను ఒక వీడియోని తెలియచేశానండి. అంటే పౌర్ణమి రోజు చేయాలి అని చెప్పి. పౌర్ణమి రోజు మాత్రమే కాదండి, మనం శుక్రవారం మంగళవారం రోజుల్లో కూడా చేసుకోవచ్చు. విపరీతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాంటి పరిహారాన్ని చేయటానికి మీ దగ్గర ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే కనుక అది తీసుకోండి. దాని వెనకాల ఫోటోకి వెనకాల వైట్ కలర్ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మీరు ఇన్ఫినిటీ సింబల్ని ఒక రెడ్ కలర్ పెన్నుతో కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ వేసుకోండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మూడు మాటల్ని కూడా ఆ ఇన్ఫినిటీ సింబల్కి కింద రాయండి ఫ్రెండ్స్. ఏంటి అవి అని అంటే love, money, success. Love, money, success అనే ఈ మూడు పదాలని కూడా ఇన్ఫినిటీ సింబల్కి కింద రాసి చక్కగా మీ చేతిలో అరచేతిలో పెట్టుకొని ఒక మీరు ఒక మీ విష్ ఏంటి, మీరు ఏమైతే కోరుకుంటున్నారో అది జరగాలి అని కోరుకుంటూ ఆ ఫోటోని మీ మనీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి ఒక మనీ కానీ లవ్ కానీ సక్సెస్ కానీ ఇన్ఫినిటీ సింబల్కి అర్థం ఏంటి అని అంటే అన్ అనంతమైన అవకాశాలని, అంతం అనేది ఉండదండి, అంత సక్సెస్ని మీరు చూడగలుగుతారు అని. ఇంకా ఈ పరిహారాన్ని మీరు హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. రాత్రిపూట కానీ, అంటే రోజుకి మూడు హోరా సమయాలు ఉంటాయి. ఆ హోరా సమయాల్లో మీరు ఎప్పుడు చేసినా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలా చేసిన తర్వాత ఆ ఫోటోని మేము మనీ పర్సులో పెట్టుకొని చూడండి. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నమస్తే.